అన్ని వర్గాల వారికి సంబంధించి అంటే విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే విదేశాలకు ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు, వీరందరికీ సంబంధించి ఈ మే పదిహేను నుంచి నెలాఖరు వరకు కూడా, ఇప్పటి వరకు మనం ఎప్పుడు కూడా మాస ఫలితాలు చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈ పదిహేను రోజుల గురించి ఇంత విశేషంగా ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ పదిహేను రోజులు అంటే మే పదిహేనవ తారీఖు నుండి పన్నెండు రోజుల పాటు సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నాయి. అయితే మనందరికీ ఏంటంటే పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, బాగానే ఉంది. ఎందుకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయంటే ప్రతి నదికి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ఈ యొక్క రాశి, ఈ యొక్క నది అనుసంధానమై ఉంటుంది. కాబట్టి మనకు ద్వాదశ రాశులు, పన్నెండు రాశులు కాబట్టి సంవత్సరానికి ఒక నదికి సంబంధించినటువంటివి పుష్కరాలు ఏదో రూపకంగా జరుగుతూ జరుగుతూ ఈ యొక్క పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్క నది పుష్కరాలు సంభావితం అనుసంధానం అయి ఉంటాయి. దాంట్లో మిథున రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా అలాగే అష్టమ, అర్ధాష్టమ శని ప్రభావాలతో ఇబ్బంది పడుతున్నారు. అర్ధాష్టమ శనికి ఈ మిథున రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తులా వృశ్చిక రాశుల వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఆల్రెడీ గడిచిపోయినటువంటి కుంభ, మకర, మకర, మీన రాశుల వారు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మేషరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం రాబోతుంది. కాబట్టి ఈ శనిగ్రహ ప్రభావం వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ సరస్వతి పుష్కరాలలో ఎందుకండి మేము సరస్వతి పుష్కరాలు ఏ పుష్కరానికైనా వెళ్ళి ఎందుకు చేయాలి అని అడిగితే, సరస్వతీదేవి పుష్కరాలే కాదండి, ఏ పుష్కరాల్లో అయినా సరే మన పితృదేవతలకు ఏమైనా తర్పణాలు విడిచిపెట్టినా, పిండ ప్రదానాలు చేసినా ప్రత్యేకంగా పితృదోషాలుంటే అవన్నీ కూడా పోతాయి. ఏమవుతుంది పితృదోషాలుంటే? చదువుకునే విద్యార్థి ఎంత చదివినా కానీ మంచి మార్కులు రావు, మంచి ర్యాంకు రాదు. గృహిణులకు ఎంత చేసినా గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులకు ఎంత కష్టపడ్డా కానీ ఈ పితృదోషాలు లాంటివి ఏమైనా ఉంటే సరైనటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఉంటారు. వ్యాపారస్తులకు ఎంత బాగా వ్యాపారం జరిగినా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. అలాగే సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కూడా పితృదోషాల వల్ల బహు బహు విధాలైనటువంటి రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవేవి కూడా ఉండకుండా ఉండాలి అని అంటే వచ్చినటువంటి పుష్కరాల్ని మనం సద్వినియోగం చేసుకొని ఆ పుష్కరాల్లో తిల తర్పణాలు, పిండ ప్రదానాలు చేయండి, చాలా చాలా మంచిది. అయితే ఈ పిండ ప్రదానాలు ఇవన్నీ చేస్తే ఎలా కలిసి వస్తుందండి అంటే, కొంతమంది చూడండి వాళ్ళు పితృతర్పణాలు బాగా చేస్తారు. ఏంటయ్యా మీకు ఇంత డబ్బు ఉంది, ఇంత బాగా కలిసి, మా పెద్దలు చేసిన పుణ్యం అండి అంటారు. అవునా? అలాగే ఒకవేళ చేయకపోతే ఈ పుష్కరాల సమయంలో ఈ గతించినటువంటి మీ యొక్క పితృదేవతల్ని పిలిచి చూడయ్యా అక్కడ పుష్కరాలు జరుగుతున్నాయి, మీ వాడు ఎవడైనా సరే పిండ ప్రదానాలు తర్పణాలు చేస్తారేమో అని చెప్పి చూద్దామని చెప్పి అంటే అక్కడి నుంచి ఘోషిస్తూ ఉంటారు. అరే నాయన, ఎన్నో దానాలు చేశా, ఎన్నో ధర్మాలు చేశా, ఎన్నో పుణ్యకార్యాలు చేశా, ఎన్నో దేవాలయాలకి విరాళాలు ఇచ్చాను, ఆ పుణ్యమంతా మీకోసమేరా, నాకింత పిండ ప్రదానం పెట్టి తిలతర్పణాలు చేయండి, శుభం కలుగుతుంది అని ఆత్మలు ఘోషిస్తాయి. అలా చేయడం వలన ఖచ్చితంగా వారు చేసిన పుణ్యమంతా కూడా మీకు లభిస్తుంది. అన్ని సమస్యలు తీరుతాయి. సంతానం లేని వారికి సంతానము, పిల్లలు బాగా ఏజ్ అయిపోయి పిల్లలు కాని పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రైతులు, చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునే వారు కూడా వారికి సజావుగా భూమి అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ ఏలిననాటి శని ప్రభావం కూడా పోవాలి అని అంటే వచ్చేటువంటి ఈ యొక్క వైశాఖ అమావాస్య రోజున, వైశాఖ అమావాస్య రోజున ప్రత్యేకంగా శని జయంతి, ఆ రోజున తిలాహోమాలు కానీ తైలాభిషేకాలు కానీ ఆచరించండి. శనికి సంబంధించినటువంటివి చేయండి. ఎందుకంటే ఆరు నుంచి ఏడు రాసుల వాళ్ళు ఏదో రకంగా శనిగ్రహం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరందరి ఇబ్బంది పోవాలి అని అంటే ఈ ఉన్నటువంటి ఈ శని జయంతిని సద్వినియోగం చేసుకొని తిలాహోమాలు తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది. కాబట్టి ఈ తిలాహోమము తైలాభిషేకానికి కలిపి వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇవి వీలైతే ఈ యొక్క హైదరాబాద్ కొత్తపేటలో కానీ బడంగపేటలో కానీ తిల తైలాభిషేక హవనములు ఆచరింప చేయాలనేటువంటి సంకల్పం ఉంది. ఇందులో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా పూజలో పాల్గొనదలిచిన వారు మాత్రమే రండి. నేను ఫోన్ చేసి మా గోత్రనామాలు ఇస్తామండి అని అంటే చెయ్యొచ్చు, కానీ అంత సద్వినియోగపరచుకోవడం మాత్రం కుదరదు. గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు ఇవన్నీ కూడా మీ పర్సనల్ జాతకంలో ఎంత శని ఉచ్చస్థితిలో ఉంటే మీకంత సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి జాతకం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place ఇవన్నీ కూడా వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి. ఈ జాతకం అంతా కూడా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందిస్తాము. ఈ జాతకానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా ఈ జాతకం ఇచ్చిన తర్వాతకి గంట పాటు మీకు జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. మా గో మా యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి అనుకున్న వారు ఎటువంటి డబ్బు వృధా చేయకండి. మేము ఇప్పుడు చెప్పేటువంటి ఈ గోచార రీత్యా చెప్పే రెమెడీస్ అన్నీ కూడా మీకు చాలా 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 బాగా ఉపయోగపడతాయి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి సంబంధించి అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తయ్యేటువంటి కాలం మే పదిహేను నుండి నెలాఖరు వరకు కూడా. ఈ పదిహేను రోజుల్లో కూడా వీరు అధికమైనటువంటి పని ఒత్తిడి ఉన్నప్పటికీ అనుకున్న పనులు మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తారు, పూర్తి చేస్తారు. ఈ పదిహేను రోజుల్లో మనకు సరస్వతి పుష్కరాలు ఉన్నాయి. మన కాళేశ్వరంలో, తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరంలో ప్రాణహిత, గోదావరి అలాగే సరస్వతి నదులు సంగమం జరుగుతుంది. అక్కడ వీలైనంత వరకు కూడా సరస్వతి నది యొక్క పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సరస్వతి నది పుష్కరాల్లో పుష్కర స్నానం ఆచరించడం మంచిది. ప్రత్యేకంగా ఈ పుష్కరాలు పూర్తయిన తర్వాతకి వైశాఖ అమావాస్య నాడు ఆ రోజున శని జయంతి కాబట్టి వీలైతే నల్లటి వస్త్రం శని విగ్రహానికి కప్పడము, అలాగే తిల తైల అభిషేకములు చేసుకోవడము, తిల హవనము చేసుకోవడము చాలా చాలా మంచిది. మనకు శని త్రయోదశి ఎంత పవిత్రమో, ఎంత ప్రత్యేకతో, దానికంటే ఇంకా ఎక్కువ ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ధనుసు రాశి వారికి అన్ని రకాలుగా కూడా లాభాలే ఉన్నాయి. విద్యార్థి దశలో గృహిణులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు, పిల్లలు ఎక్కువ లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వారు, రైతులు, ఒక వర్గం అని కాదండి, వివాహం కావాల్సిన వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, వీరందరూ కూడా ఈ పితృదోషాలు లాంటివన్నీ కూడా పోయేటువంటి సత్ సమయం ఇది. కాబట్టి ఈ యొక్క పుష్కరాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనండి, మంచి సత్ఫలితాలు పొందండి. అందరూ కూడా విషయం చెప్పేటువంటివి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మీ పేరు, date of birth, time, place పంపిస్తే పూర్తి జాతకం డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఇదంతా కూడా చేయడానికి. ఇక రెమెడీస్ తెలుసుకోవాలనుకుంటే ఏం జరుగుతుంది?